మీ అబ్బాయి రాముణ్ణి నాతో పంపించు అంటాడు. ఆయన కింద పడిపోతాడు. స్వామి నా ప్రాణం అయినా ఇస్తా అన్నాను కానీ నా ప్రాణాధికుడైన రాముణ్ణి ఇస్తానని నేను చెప్పలేదు, నాకు చెడ్డ పేరు వచ్చినా పర్లేదు, నేను రాముణ్ణి మీకు ఇవ్వను అని అనేస్తాడు. అనేసరికి ఇంకా విశ్వామిత్రుడు మామూలుగా కోపదారి కదా, ఆయన కొంచెం చేస్తే చేయండి చేయండి ఆయన చాలా కోపంగా గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఇదంతా రికార్డ్ చేయాల్సింది. ఆ! <chuckles> రికార్డ్ అన్నా చేయాల్సింది. ఆ!
వెళ్ళిపోతే ఈయన కాళ్ళ మీద పడతాడు. స్వామి ఆ ఒక్కటి అడగండి అంటాడు. ఏమిటి ఆ ఒక్కటి? రాముణ్ణి అడగద్దు అంటాడు.
హ్మ్.
సో ఈ సినిమా పేరేంటి? ఆ ఒక్కటి అడక్కో.
ఆ! ఒకటి.
సో ఆ ఒక్కటి అడక్కు అన్నవాడు ఎవరంటే దశరథుడు. ఇక్కడ ఈవి గారి సినిమాకి వాడారు. అలాగే
ఇప్పుడు మీరు నాకు వాడుతున్నారు అంటే నెక్స్ట్ టైమ్
ఎప్పుడు అని అన్నందుకు ఎంత చెప్తాను.
అయ్య బాబోయ్! గురువుగారు మేము చాలా ఆశలతో ఎదురు చూస్తున్నాం.
అది నిజమే.
హ్మ్.
నేను మీకు ఎప్పుడని చెప్పలేనని చెప్పడానికి ఎంత చెప్పాను
<laughs> నే నేను సాటర్‌డే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా గురువుగారు.
అంటే బాబు ఇంకేమన్నా ఉందా? నా మెడ మీద ఎన్ని కత్తులు ఉన్నాయో అమ్మా. యాక్చువల్ చూడండి ఎంత చిత్రం, పద్నాలుగు రాత్రి వస్తే మీకు టైం ఇవ్వడానికి పద్దెనిమిది అయింది. చూడండి, వచ్చి నాలుగు రోజులు అయితే అంటే రెండు రోజులు ప్రయాణాలకి ప్రవచనాలకి అయిపోయింది. అమ్మా నేను ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, వస్తాను, అనుమానం లేదు.
హ్మ్.
ఎందుకంటే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి.
అవును.
చాగంటి గారితో కాశీలో మొన్న పోయిన కార్తీక మాసంలో ఆయన ముందే ఆయన మాటలే ఆయనకి చెప్పాను. ఆయన ఇలా ముక్కు మీద వేలేసుకుని, ఏంటి ఇవన్నీ నేను చెప్పానా ఆరిపిడుగా అన్నట్టు అలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ విన్నారు.
ఆ!
ఓ జోక్ ఊరికే. వారు ఏమని చెప్పారంటే, చిత్రగుప్తుడు అంటే అర్థం తెలుసా అన్నారు. అంటే ఓ ప్రవచనంలో ఏంటి అన్నట్టు అక్కడ కూర్చున్న వాళ్ళు చూశారు. చిత్రగుప్తుడు అంటే మనం చేసే పనులన్నీ చిత్రంగా చూస్తాడు, గుప్తంగా రాస్తాడు. గుప్తంగా అంటే కనపడకుండా, మన ఆయన ఏం రాశాడో మనకు తెలియదుగా, చిత్రంగా చూస్తా అంట. ఓహో మనం ఎవడో చూడట్లేదని చేస్తాం కదా, కానీ అవన్నీ చిత్రంగా ఆయన చూసి గుప్తంగా రాస్తాడు అని ఒక ఉదాహరణ ఇచ్చారు. ఏమిటంటే మీరు ఎవరికన్నా ఓ మాట ఇచ్చి తప్పారనుకోండి, నువ్వు మాట తప్పావని ఆయన రాస్తాడు. సో ఏడు గంటలకు వస్తాను, ఏడు ఒక్క నిమిషానికి వచ్చావనుకోండి, ఈరోజు మా Radha Manohar Das అబద్ధమాడాడని రాస్తాడు. సో మీ ప్రవచనం విన్నాక నేను అప్పటి నుంచి ఎవరికైనా సరే ఏడింటికి వస్తానని చెప్పట్లేదండి, ఏడు తర్వాత వస్తానని చెప్తాను నన్ను. అంటే పదకొండింటికి పదకొండింటికి కూడా లెవెన్ కూడా వెళ్ళొచ్చుగా, ఏడు తర్వాత అన్నాను అంతే, ఏడుకి వస్తానని చెప్పలే, ఏడు తర్వాత అన్నాను కాబట్టి ఎనిమిదికి తొమ్మిదికి పది కూడా ఆరిపిడికి ఎలా వాడు అని నవ్వుకున్నారు అనమాట. అలాగా మీకు మాట ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు నేను కమిట్ అవ్వాలి కాబట్టి నేను మీకు వస్తాను, కానీ మళ్ళీ ఎప్పుడు వస్తాను అది మళ్ళీ చెప్తాను.
ఆ! ఆ! కానీ తొందరలోనే.
ఎందుకంటే ఇంకా చా నాకు ఖచ్చితంగా
నిజంగా చాలా ప్రశ్నలు అసలు నేను అడగాలనుకున్నవన్నీ అలానే ఉండిపోయినాయి గురువుగారు.
అమ్మ ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను.
హ్మ్.
అలాగే నేను నర్మదా యాత్రకు వెళ్తున్నాను. రేపు పుష్కరాలు, నర్మదా నది పుష్కరాలు. ఒక్కొక్క నదికి ఒక్కొక్క విశేషం ఉంది.
ఏ రోజు ఉంది గురువుగారు?
నర్మదా రేపు రెండో తారీఖు నుంచి, మే రెండు నుంచి మేము మే మూడు రైలు ఎక్కి భారత్ గౌరవ యాత్ర ఒక పది రోజులు తొమ్మిది రోజుల యాత్ర అది.
హ్మ్. హ్మ్.
మేము నర్మదా, ఉజ్జయిని ఇవన్నీ వెళ్ళేసి ద్వారకా ఇవన్నీ చూసుకుని వస్తాం. ఇది పుణ్యభూమి కదమ్మా.
ఆ! దానికి లోపు మాకు
చూద్దాం.
దానికి సంబంధించి కూడా మనం మరి ఇంటర్వ్యూ వీడియోస్ చేద్దాం కదా గురువుగారు. ఇప్పుడు అదంతా చెప్పుంటే అవన్నీ మాట్లాడేవాళ్ళం మనం. మరి వాటి గురించి ఇవ్వాలిగా. మీరు యాత్రకెళ్తున్నారు. మన ప్రజలకు తెలియాలా వద్దా? ఇప్పుడు ఇదేం రికార్డ్ కాలేదు. ఆహ్, అన్నీ ఆఫ్ స్క్రీన్ అయినాయి.
అవును.
సో, మీరు ఖచ్చితంగా ఇస్తే బావుంటుంది దీనికి సంబంధించి.
అమ్మ అమ్మ మనం వెళ్ళే లోపల ప్లాన్ చేద్దాం.
అహా!
నే
అంటే మీరు మే రెండు వెళ్తున్నారు కాబట్టి, ఇప్పుడిస్తే మనం రిలీజ్ చేసి జనాల్లోకి వెళ్ళేసరికి ఒక నాలుగు, ఐదు రోజులు పడుతుంది కదా! ఎంత తొందరగా మీరిస్తే అంత తొందరగా మనం ఆన్‌లైన్
దాని మీ దాని ఒక్కదాని మీద ఒక అరగంట మాట్లాడదాం అమ్మా.
ఆ! ఆ! అలాగే గురువుగారు.
నేను చెప్తాను. ఇప్పుడు నైను వెళ్ళకపోతే రేపు పొద్దున్న నాకు ఫైన్.
ఆ! <chuckles> ఓకే. నాకు సాటర్‌డే ఇస్తే చాలా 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 సంతోషం.
నేను చెప్తాను అది అది ఒకటైనా మాట అమ్మ.
ఆ టాపిక్ మీదైనా మాట్లాడదాం. నర్మదా నవ ఆ! ఆ!
అమ్మ స్వస్తి.
అలాగే గురువుగారు సంతోషం.
హరే కృష్ణ. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ, హరే కృష్ణ,
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ, హరే
హరే హరే
హరే హరే,
హరే, హరే
హరే రామ
హరే రామ
రామ, హరే
హరే రామ
హరే రామ
రామ, రామ
రామ రామ
రామ రామ
రామ, హరే
హరే హరే.
హరే హరే.
హరే.
గోవింద.
గో